చిన్ని వీడియో క్లిప్ స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ ఛానల్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది డిజైన్ అయితే. 3 కలర్స్ అయితే వచ్చాయి శారీలో. ఓల్డ్ శారీ అనమాట. శారీ వీడియో అయితే నేను తీయలేను, ఎందుకంటే శారీ నా దగ్గర లేదు. ఇది వచ్చేసి కొంచెం మాకు అంటే కొంచెం కలర్ అనేది డిఫరెంట్ అయిపోయింది జరీ థ్రెడ్లో, అందు గురించి అయితే హ్యాండ్ మారవాల్సి వచ్చింది. చూడండి, ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ వేసాను హ్యాండ్కి, హాఫ్ హ్యాండ్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇలాగా మనకు అంటే కొంచెం డార్క్ కలర్ వేసేది ఉండే, లైట్ కలర్ అయితే వేసాను హ్యాండ్కి. చూడండి, సెట్ కాలేదు. మళ్ళీ తర్వాత వేద్దామని బ్యాక్ వెళ్ళి మళ్ళీ జరీ సెట్ చేసి వేస్తే లావుగా వచ్చేసింది. అందు గురించి అయితే చూడండి ఎలాగొచ్చింది. అందు గురించి అయితే ఈ కలర్ అయితే చేంజ్ చేయాల్సి వచ్చింది. చేంజ్ చేసి వేసాను, చాలా బాగా అయితే వచ్చింది. చూడండి ఇలాగుంది ఫినిషింగ్. జరీ కొన్ని జరీలు చాలా తెగుతూ ఉంటాయి, కాకపోతే మేము యూజ్ చేసే Jerry thread అయితే తెగదు. మేము జరీ థ్రెడ్స్ కూడా మేమే సేల్ చేస్తాము. జరీ కానీ వర్క్ వేసే thread, normal thread, zari silk thread, zari thread కూడా మేమే సేల్ చేస్తాం. BTW thread ఎక్కడ దొరకదు, మా దగ్గరనే ఉంటుంది.